నా పేరు ఇందిరా దొండేటి.
జగన్మోహన్ రెడ్డి గారు మీ ఊరికి విచ్చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. అది మా అన్న.
చూస్తారా ఈరోజు మీ అన్నని?
చూస్తాం.
ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు ఏం బాగానే ఉంది మా ప్రభుత్వంలో, అన్నీ ఇంటికే వస్తున్నాయి, ఇంకేంటి అన్నీ బాగా.
జగన్మోహన్ రెడ్డి గారి మీద మొన్న దాడి జరిగింది కదా, ఎలా అనిపిస్తుంది?
మరి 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 బాధగానే ఉంది.
మీరు ఎట్లా స్పందిస్తారు దాన్ని?
మా ముందుకు వస్తే ఆడి పని ఉంటుంది, అది బయట పెట్టాలి మరి ఆడిని.
అటు జనాల్లో తీసుకొస్తే అటు తెచ్చాడు.
అది
ఈసారి మీ నియోజకవర్గంలో ఎవరు వస్తారంట?
కొడాలి నాని అన్న, ఇంకెవరు?
అదేంది కొడాలి నాని ఈసారి మేమే ఓడిస్తున్నాం అంటారు టీడీపీ.
అంత సీన్ లేదులే మా నాని అన్న నోడిచ్చే అంత సీను, పక్కా మా నాని అన్నే. అది
మొదటి సీటు అదే మేము ఓడించేది అంటారు టీడీపీ వాళ్ళు.
అంత సీన్ లేదు, అన్న వాళ్ళని చూసుకోమనండి, మా అన్నే వస్తాడు పక్కా.
ఎందుకు అంత విమర్శిస్తున్నారు టీడీపీ వాళ్ళు కొడాలి నాని గారు?
ఏడవలేక, అది ఏడవలేక
అంటే ఆయన పోటీ ఇవ్వలేకంటారా?
ఇవ్వలేకే మరి అదే ముందు
ఎందుకంటారు? కొడాలి నాని గారు బాగా చేస్తున్నారా?
మరి బాగానే చేస్తున్నాడు. మొన్న రాకపోయినా అన్నీ ఇంటికే వచ్చేస్తాయి అంతే. అది
అసలు ఎనుగల రాముదేవురండి, ఎనుగల రాముదేవురు తెలియదు కదా, మరి మాకు తెలియదు.
సమస్య వచ్చినా తీరుస్తున్నారా?
కొడాలి నానిది గుడివాడ. మేము 40 సంవత్సరాల నుంచి ఆయన మేము ఎదురు చూసుకున్న వాళ్ళమే. మా రెడ్డి గారికి నాన్నగారు దోస్తు అనమాట, బాగా 40 ఏళ్ళు బట్టి ఉన్నాడు. అసలు ఎనుగల రాము ఏ ఊరో కూడా నాకు ఇంతవరకు తెలియదు.
అంటే మనిషి కోపంగా కనిపిస్తారు మామూలు.
మంచి మనిషి నాని మటుకు మంచి మనిషి.
కోపం అదంతా ప్రేమ, మంచి మనసు, కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకుంటాడు. అది
అసలు ఆయన ఏ ఊరో ఇంతవరకు నాకు తెలియదు. ఏంటో పార్న అంటున్నారు, అక్కడ ఏ ఊరో తెలియదు.
చూపులకు అలా ఉంటాడు అంతే, అసలు ప్రాణం ఇస్తాడు.
నాకు నాని గారు అంటే
ఉంటారు.
మరి అంతే, ఎవరు కష్టంలో ఉంటే అలాగ చేస్తాడు.
తెలియదు మరి ఇంతవరకు.
అది
మరి ఈసారి ఎవరిని కోరుకుంటున్నారు మీరు?
మేము ఎవరిని కోరుకున్నాం, పైన జగన్మోహన్ రెడ్డి, కింద నాని, పక్క.
నాని ఇక్కడ మాకు.
అది
నాకు పరిచయం లేదు. ఇట్లాగే ఎలక్షన్లోనే ఇట్లాగే మా క్యాంప్ చేస్తాం అనమాట, ఇంటింటి తిరిగి. ఆయన చూసి నన్ను గుర్తుపట్టి మా షాప్ కాడ ఆగాడు. ఆయన నందివాడ దినానికి వెళ్ళి వస్తా వస్తా, ఏంటమ్మా ఇక్కడున్నావేంటి, షాప్ పెట్టుకున్నావా అని ఆయన నా షాప్ కాడికి వచ్చి నుంచొని ఆయన కూర్చొని నీకు ఏ హెల్ప్ కావాలన్నా నేను చేస్తానమ్మా.
ఎవరం పిలిచినా వచ్చి ఆదుకుంటాడు.
నేను ఆయనకు ఫోన్ చేయలేదండి, ఆయనకి నేను చెప్పలేదండి. నా బిడ్డల మీద ఒట్టే చెప్తున్నాను, మా ఊరు అమ్మవారి మీద ఒట్టే చెప్తున్నా. ఆయనకి నేనైతే షాప్ పెట్టుకుంటున్నానని కూడా తెలియదు ఆయనకి. ఆయనతో నేను అసలు ఎప్పుడు మాట్లాడట్లే. ఎలక్షన్ అప్పుడే మేము ఒకసారి ఇట్లాగే కలిసి మాట్లాడామంతే. ఆయన నా షాప్కి రావాల్సిన పని లేదుగా. ఆయన అంత కోపిష్టి, అంత రాక్షసుడు, అంత రౌడీజం ఉన్నవాడైతే రాకూడదు కదా, రాడు కదా. ఆయన ఎందుకు వచ్చాడు? మన మనిషి, నా నియోజకవర్గంలో నా మనిషి అనుకోబట్టే వచ్చాడు.
Please subscribe Dot News.